అందరికీ నమస్తే. Welcome to Chitti Muchatlu. హాయిగా నవ్వుతూ 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. పైపెచ్చు అట్లా నవ్వుతూ బతికే వాళ్ళు మిగతా వాళ్ళందరికన్నా ఓ 4 రోజులు ఎక్కువగా బతికిస్తారట. ప్రతిరోజు లైఫ్‌లో నవ్వుతూ గడిపేయడం ఎవరికీ కుదరదనుకోండి. కానీ సరదా సరదా మాటలు విన్నప్పుడు, జోక్స్ విన్నప్పుడు, చమత్కారమైనవి విన్నప్పుడు అందరం ఖచ్చితంగా నవ్వి తీరుతాం. కొంతమందిమైతే స్ట్రెస్ రిలీఫ్ కోసం జోక్సే పదే పదే వింటూ ఉంటాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో సర్వమంగళ శాస్త్రి గారు అనే ఒక పెద్ద ఆయన ఉండేవారు. ఆయన తన మనవడికి ఉపనయన కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆహ్వాన పత్రికలో నా మనవడి ఉపనయనానికి అందరూ తప్పక రావాల్సిందని కోరుతూ కిందనే నా మనవడి ఉపనయనం భోజనాలనంతరం నా ఉపనయన కార్యక్రమాన్ని కూడా అందరూ వీక్షించగలరని మనవి అని రాశారు. ఆహ్వాన పత్రిక చూసిన వాళ్ళందరూ మనవడికి ఉపనయనం సరే, ఈ పెద్దాయనకి ఈ వయసులో వాడిగేమిటి? ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే, ఇందులో ఏదో మతలబు ఉంది అనుకున్నారు. ఉపనయన కార్యక్రమానికి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ అటెండ్ అయ్యారు. ఉపనయన కార్యక్రమం అట్టహాసంగా ముగిసింది. భోజన కార్యక్రమాలు అయ్యాయి. సర్వమంగళ శాస్త్రి గారు కుర్చీలో కూర్చున్నారు. మిగతా వాళ్ళందరూ చాపల మీద ఆసీనులయ్యారు. ఇంతలో శాస్త్రి గారి ఇంటావిడ అందంగా అలంకరించిన ఒక పెట్టె తీసుకుని వచ్చి శాస్త్రి గారికి ఇచ్చింది. శాస్త్రి గారు అది తీసి అందులోంచి కళ్ళద్దాలు తీసి చేతిలో పట్టుకున్నారు. ఈ మధ్య డాక్టర్ నాకు చత్వారం వచ్చిందని చెప్పారు. దానికి కళ్ళజోడు తప్పనిసరి అన్నారు. ఈ రోజు మంచి రోజు, ఉపనయనం కూడాను. మీ అందరి సమక్షంలో నా ఈ ఉపనయనాన్ని ధరించాల్సిందిగా కోరుకున్నాను. అందుకే మిమ్మల్ని అందరినీ ఆగమన్నది అని చెప్పారు. ఉప అంటే దగ్గరగా ఉండేది, నయనం అంటే కన్ను. అంటే మనవడి ఉపనయన కార్యక్రమంలో శాస్త్రి గారి ఉపనయన కార్యక్రమం చేశారన్నమాట. ఎంత చమత్కారంగా ఉంది కదా! ఇది విన్న వాళ్ళందరూ హాయిగా నవ్వేసి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇలాంటివి మన జీవితంలో ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర తారసపడుతూ ఉంటాయి. విన్నప్పుడు హ్యాపీగా నవ్వేద్దాం. నవ్వండి, నవ్వించండి.